హాయ్ అండి అందరికీ. ఈరోజు చూసారు కదా తమ్మెల్లో అయితే ఒక మిషన్, సింగిల్ హెడ్ మిషన్ మీద మనం ఎన్ని డిజైన్స్ వేయాలో చూపిస్తానండి. ఈరోజు నేను టెన్ థర్టీకి అయితే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. మనం శారీస్కి మ్యాచింగ్ థ్రెడ్స్ అయినా జెరీ థ్రెడ్స్ అయినా అవన్నీ మనం తీసి సెట్ చేసుకునేసరికి మనకు minimum one hour and thirty minutes అయితే పడుతుంది. అంటే థ్రెడ్స్ని బట్టి మినిమం ఒక టూ త్రీ థ్రెడ్స్ అయితే ఉన్నాయనుకో, కానీ థ్రెడ్స్ సెట్ చేసుకోవడానికి అయితే కొంచెం టైం టేకెన్ టైం అయితే పడుతుందండి. సో మనం ఇప్పుడు నేను మార్నింగ్ లెవెన్కి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఎంత టైం వరకు అవుతుందో ఈవినింగ్ వరకు అయితే చూపిస్తాను. వర్క్ కొంతమంది కస్టమర్ అయితే అంటుంటారు, మేడం తక్కువ తీసుకోవచ్చు కదా, ఏంటి కంప్యూటర్ వర్కే కదా, తొందర అయిపోతుంది, దానికి ఏంటి ప్రాబ్లం పెట్టి కూర్చుంటారు కదా అని. ఏది ఈజీ కాదు అండి. మేము వర్క్ సెలెక్ట్ చేసుకున్న కానించి సెట్ చేసుకునేంత వరకు చాలా టైం పడుతుందండి. మళ్ళీ మిడిల్లో మాకు థ్రెడ్ బ్రేకింగ్ ఉంటుంది, అది అంత ఈజీ కాదండి. ఏదైనా హార్డ్ వర్క్ ఉంటుంది. కంప్యూటర్ వర్కేగా తొందరనే అయిపోతుంది, తొందర వేసేయండి అంటే తొందర అయితే ఏం కాదు అండి. Minimum thousand thousand rupees blouse అయితే వన్ డే కన్ఫామ్గా పడుతుందండి మాకు సింగిల్ హెడ్ మిషన్కి అయితే. చూడండి, నేను ఈవినింగ్ వరకు అయితే ఈ టూ హ్యాండ్సే నాకు టైం అయితే తీసుకుంది. ఈవినింగ్ వరకు టూ టై టూ హ్యాండ్స్ అయితే వేసింది. చూడండి, నేను మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్రంట్ అయితే డిజైన్ చేశాను, బ్యాక్ అండ్ ఫ్రంట్. చూడండి, ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే కాస్ట్ అవుతుందండి ఈ డిజైన్కి. యాక్చువల్గా ఈ హ్యాండ్ వేరు, బ్యాక్ నెక్ వేరు, కానీ నేను మిక్సింగ్లో ఈ డిజైన్ అయితే చేశాను. చాలామంది మిషన్ కాస్ట్ అడుగుతున్నారండి. నా మిషన్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ రూపీస్ అండి. మనకు మిషన్ మన ఇంటికి హ్యాండ్ ఓవర్ అయ్యేసరికి అయితే మనకు ఫోర్ ల్యాక్స్ కన్ఫామ్గా అవుతుంది. ఇంక్లూడింగ్ కొంతమందికి థ్రెడ్స్ అయినా కావచ్చు, అన్ని అన్ని మిక్సింగ్ కలిపి మనకి ఫోర్ ల్యాక్స్ మినిమం కాస్ట్ అవుతుందండి. కొంతమంది మిషన్ తీసుకోవడానికి నన్ను సజెషన్ అడుగుతున్నారు. మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏరియాని బట్టి అయితే మీ మీ దగ్గర మిషన్స్ లేదు అనుకుంటే తీసుకుంటే బెటరు. ఏరియాలో ఆల్రెడీ మిషన్ ఉందంటే ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే పికప్ అవడం కొంచెం కష్టమే. సో ఎవరైనా మిషన్ తీసుకోవాలి అనుకుంటే కొంచెం అయితే ఆలోచించి తీసుకోండి, ఎందుకంటే ఫోర్ ల్యాక్స్ అంటే కొంచెం పెద్ద బడ్జెట్ కదా. ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొంచెం లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్పాను కదా. సో కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం శారీస్కి కొంగులకి పళ్ళుస్ కూడా వేస్తానండి. మీరు చెప్పిన విధంగా అయితే కస్టమర్ చేపిస్తానండి. నేను చేసిన ఈ శారీకి మనం చేసిన పళ్ళుస్కి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే కాస్ట్ అవుతుందండి. మీరు చెప్పిన డిజైన్స్కి అయితే మేము ఇలా చేయగలుగుతాను, కానీ మీరైతే శారీ అయితే నాకు కొరియర్ చేయించాలి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. Please subscribe.